ఖమ్మం నగరంలో డ్రగ్స్ కలకలం రేపింది. తొలిసారిగా ఖమ్మంలో రెండు పాయింట్ ఐదు గ్రాముల హెరాయిన్ ను స్వాధీనం చేసుకున్నారు నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో పోలీసులు. డ్రగ్స్ వినియోగిస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇక ఖమ్మంలో కొంతమంది యువకులు డ్రగ్స్ వినియోగిస్తున్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు నిఘా పెట్టారు. ఈ నేపథ్యంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆన్లైన్ లో డబ్బులు పంపి హెరాయిన్ ను తెప్పించుకున్నట్లు గుర్తించారు. దీంతో సాఫ్ట్వేర్ నివాసంలో తనిఖీలు చేసిన పోలీసులు హెరాయిన్ ను స్వాధీనం చేసుకున్నారు. ఖమ్మం నగరంలో డ్రగ్స్ కలకలం రేపింది. తొలిసారిగా ఖమ్మంలో రెండు పాయింట్ ఐదు గ్రాముల హెరాయిన్ ను స్వాధీనం చేసుకున్నారు నార్కోటిక్ కంట్రోల్ పోలీసులు. వివరాలు మనకు రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్,
ఖమ్మం నగరంలో డ్రగ్స్ కలకలం రేగింది. మొట్టమొదటిసారిగా ఖమ్మంలో పోలీసులు హెరాయిన్ పట్టుకోవడం జరిగింది. డ్రగ్స్ వినియోగిస్తున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో సంబంధించిన పోలీసులు అదుపు అదుపులోకి తీసుకున్నారు. చూసిన అతని వద్ద నుంచి రెండు పాయింట్ ఐదు గ్రాముల హెరాయిన్ ను స్వాధీనం చేసుకున్నారు. గత కొంతకాలంగా ఖమ్మంలో కొంతమంది యువకులు డ్రగ్స్ వినియోగిస్తున్న సమాచారంతో పోలీసులు కూడా నిఘా పెట్టారు. ఈ నేపథ్యంలో యువకుడు తను వాడటం కోసం ఆన్లైన్ లో డబ్బులు పంపి హెరాయిన్ తెప్పించుకోవడంతో నిఘా బృందం తెలుసుకొని యువకుడి ఇంట్లో సోదాలు జరిపింది. హెరాయిన్ ఉన్నట్టుగా గుర్తించింది. రెండు పాయింట్ ఐదు గ్రాముల హెరాయిన్ స్వాధీనం చేసుకుని యువకులను కూడా అరెస్ట్ చేశారు. ప్రముఖ న్యాయవాదిగా ఉన్నటువంటి వ్యక్తి కుమారుడిగా ఇతనైతే గుర్తించారు. ప్రస్తుతం ఖమ్మం నగరంలో ఈ డ్రగ్స్ మీద పూర్తి స్థాయిలో పోలీసులు ఎంక్వైరీ అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. గత కొంతకాలంగా గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, హెరాయిన్ కి సంబంధించినటువంటి మాదక ద్రవ్యాలు ఎక్కువగా ఖమ్మంలో వినియోగిస్తున్నారు. చాలా లింక్స్ ఉన్నాయని చెప్పి పోలీసులు కూడా ఎప్పటి నుంచో నిఘా పెట్టారు. ఈ నేపథ్యంలో నార్కోటిక్ కంట్రోల్ టీమ్ సంబంధించినటువంటి బ్యూరోకి సంబంధించిన పోలీసులు కూడా ఖమ్మంలో అయితే సోదాలు ఇంకా జరుపుతున్నారు. Jyotsna.
okay, right right Ravikiran.